మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఈ నెల పదహారో తారీఖు కమ్మవారి వనభోజనాలు కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది కమ్మవారి వన సమారాధన వారు. సో ఇక్కడ ఈ సంవత్సరం ఎలా జరుగుతుంది ఏంటి అనే విశేష కార్యక్రమాల కోసం ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. సో ఆ కార్యక్రమాల్లో భాగంగా పాల్పంచుకునే వాళ్ళందరితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాం. ఎలాంటి కార్యక్రమాలు జరుగుతుంటాయి, ఎలాంటి క్రీడా కార్యక్రమాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఎన్ని కార్యక్రమాలతో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. సో దీంట్లో భాగంగా సార్ నమస్తే సార్, చెప్పండి, ఈ సంవత్సరం ఈ ఏడాది మీ కమిటీ మొత్తం కూడా ఎలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుంది, ఏ ఏ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తుంది, పదహారో తారీఖు ఎలాంటి ఏర్పాట్లు చేశారు అనే విషయాల నుంచి తెలియజేయండి.
పదహారవ తారీఖు వనభోజనోత్సవం సందర్భంగా దరిదాపు ఒక నలభై వేల మందికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని గ్రామాల నుంచి కూడా బస్సులు గ్రామ గ్రామానికి కూడా పంపించి వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ పంపించే విధానంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, కబడ్డీ కానీ, పిల్లలకు ఎన్టీఆర్ ఎగ్జిబిషన్ కానీ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. లోడ్ ఏంటంటే ప్రతిసారి కూడా ఏటకేటకు దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం కమ్మ సంఘం వారు. ఇంకా భవిష్యత్తులో ఇంప్లిమెంట్ చేద్దామనే ఆలోచనతో కూడా ఉన్నారు. రెండోది ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఎలక్షన్స్ జరిగే కాకుండా అందరం కష్టపడి ఏకగ్రీవం కావటం కోసం ప్రయత్నం చేశాం. సక్సెస్ఫుల్ అయింది. దాన్ని అందరూ హర్షిస్తున్నారు. పెట్టిన కమిటీని కూడా అందరూ చాలా బాగుంది, ఎవరు వ్యతిరేకించలేదు. కొంతమంది సభ్యులు మేము ఉంటున్నా కూడా వాళ్ళని బ్రతిమలాడి ఏకగ్రీవం చేయడం కోసం తీర్మానం చేసి ఇది చేయడం జరిగింది. ఇక్కడ కూడా కమిటీలు వేసి భోజనాలకు కానీ పార్కింగ్లు కానీ దేనికైనా సరే కమిటీలు వేసుకుంటూ దీన్ని సక్సెస్ చేయాలనేటువంటి దాని మీద అందరం కృతనిశ్చయంతో ఉన్నామని మనవి చేస్తాం.
ఈ నెల పదహారో తారీఖు ఆదివారం khammam చెరుకూరు వాళ్ళ మామిడి తోటలో కమ్మ సంఘం వనభోజనాలు khammam జిల్లా కమిటీ ద్వారా ఏర్పాటు జరుగుతూ ఉంది. ముఖ్యంగా మిమ్మల్ని నేను కోరుకునేది ఏంటంటే కమ్మ సోదర సోదరీమణులందరినీ, ముఖ్యంగా khammam ఉమ్మడి khammam జిల్లాలో కానీ, అలాగే కృష్ణా జిల్లా, ఈ ఖమ్మానికి బార్డర్లో ఉన్న కృష్ణా జిల్లా ఈ మండలాలు, వత్సవాయి మండలం కానీ, అలాగే ఈ జగ్గయ్యపేట, ఈ పెనుగంచిప్రోలు, ఈ నందిగామకు సంబంధించిన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మండలాలు ప్రతి సంవత్సరం వాళ్ళు ఇక్కడ పాల్గొంటూ ఉంటారు. సమయ భావం వల్ల కేవలం మూడు రోజులే సమయం ఉన్నది. కాబట్టి కమ్మ సోదరి సోదరీమణులందరికీ మేము ప్రత్యేకంగా కోరుకునేది ఏంటంటే, ఇదే ఆహ్వానంగా భావించి ఎవరైతే ఉన్నారో మన కమ్మ స కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో ఈ ఉమ్మడి khammam జిల్లాలో కానీ, కృష్ణా జిల్లాలో కానీ, ఈ చుట్టుపక్కల జిల్లాల వారైతే ఎవరైతే ఉన్నారో వేరే విధంగా భావించకుండా ఇది మా ఆహ్వానంగా భావించి, ఆహ్వానం అందినా అందకపోయినా, ప్రత్యేకంగా ప్రతి ఒక్క కుటుంబానికి అందినా అందకపోయినా కానీ ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే వన మన కమ్మ వన సమారాధనోత్సవంలో పాల్గొని దిగ్విజయం చేయవలసిందిగా khammam కమ్మ సంఘం నుంచి కోరుతా ఉన్నాము.
అలాగే ఈ భారీ సంఖ్యలో పాల్గొనే వనభోజనంగా కూడా చెప్పుకోవచ్చు. సో దానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నా, అలాగే దాని పార్కింగ్ సమస్యల విషయంలో కానీ ఎలాంటి ఏర్పాట్లు చేశారంటే ఏం చెప్తారు?
వాస్తవంగా ఖమ్మం జిల్లాలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రం అంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పటి నుంచి కూడా స్టేట్లోనే, స్టేట్లో కాదు మన అంతే స్టేట్లో అతిపెద్ద కమ్మ సంఘ వన సమారాధనోత్సవం ఖమ్మంలోనే జరుగుతుంది. ఎప్పుడు సుమారు ముప్పై ముప్పై ఐదు వేల మంది, ఒక్కో సంవత్సరం నలభై వేల మందిని కూడా రీచ్ అయ్యాం. అంత భారీ ఎత్తున జరగబోతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా దానికి తగ్గ ఏర్పాట్లు ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. ఎక్కడ ట్రాఫిక్ ఇబ్బంది జరగకుండా ఎక్కడికక్కడ పార్కింగ్లు, వచ్చే వచ్చే వెహికల్స్కి వెళ్ళే వెహికల్స్ కూడా డిస్టర్బెన్స్ జరగకుండా ఈసారి అంతా ప్లాన్ ప్రకారము చక్కగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎంతమంది వచ్చినా కానీ ఏ విధమైన భోజనాలలో కానీ ఎవరు వెయిట్ చేసే పరిస్థితి కూడా ఉండదు. ఎన్ని వేల మంది వచ్చినా కానీ ప్రశాంతంగా కూర్చొని భోజనం చేసి ప్రశాంతంగా ఇక్కడ ఉన్న ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం పది గంటలకల్లా వచ్చి సాయంత్రం సుమారు ఐదు గంటల దాకా హ్యాపీగా ఆ రోజున ఎంజాయ్ చేసి కార్తీక మాసంలో కుటుంబంతో వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా చక్కగా ఉంటాయి. ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాం. కాబట్టి తప్పకుండా ఏర్పాట్లు ఏ విధమైన లోటుపాట్లు జరగవని నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈ వనభోజనాల్లో ముఖ్యంగా చెప్పుకోదలిగింది ఏంటంటే సెట్టింగ్. సెట్టింగ్ని అద్భుతంగా ఎప్పుడు కూడా ఏర్పాటు చేసేదంటే సైదుబాబు గారు కార్పొరేటర్గా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఆ సెట్టింగ్లో ఎప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు, ఎలాంటి ఆకర్షణీయమైన సెట్టింగ్స్ని తీసుకునే దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు, ఎలాంటి మెప్పును పొందుతుంటారు, ఒకసారి సైదుబాబు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నా పేరు రావూరి సైదుబాబు అండి. ఈ ఉమ్మడి రాష్ట్రంలోనే ఈ కమ్మ మహాజన సంఘ ఆధ్వర్యంలో నడిచే ఈ కార్తీక మాస వనభోజనాలు అనేవి చాలా ప్రత్యేకమైనవి. ఎప్పుడు నవంబర్ నెల వచ్చిద్దా కమ్మవారి కార్తీక మాస వనభోజనాలు ఎప్పుడు జరుగుతాయా అని ఒక ఖమ్మం జిల్లాలోనే కాదు, ఎన్ఆర్ఐ ఇతర దేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజు ఈ మీడియా ఛానల్ ద్వారా కానీ యూట్యూబ్ ద్వారా కానీ లైవ్లో చూడటం కోసం ప్రతి సంవత్సరం ఇప్పుడు మనం పద్నాలుగు సంవత్సరాలు అయిపోయి పదిహేనవ సంవత్సరంలో ఈ వనభోజనాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏటా ప్రతి సంవత్సరం అంటే సంవత్సరానికి సంవత్సరానికి మిన్నుగా అంటే ఘనంగా ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం కానీ, సెట్టింగ్ కానీ, సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, భోజనాల విషయంలో కానీ, ఏర్పాట్ల విషయంలో కానీ అన్ని వీటిల్లో కూడా చాలా శ్రద్ధగా చేస్తుంటాం. అందుకని ఎప్పుడు కూడా ఈ వనభోజనాల కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ సంవత్సరం జరిగే ఈ వనభోజనాలు ఈ నెల నవంబర్ పదహారో తారీఖున జరిగే వనభోజనాల కార్యక్రమంలో కూడా అధిక సంఖ్యలో పాల్గొని మీ సుమన్ టీవీ ద్వారా అందరికీ తెలియపరిచే విధంగా చేసి చేస్తారని కోరుకుంటూ తెలుసుకుంటున్నాను.
కమ్మ మహాజన సంఘం పద పదహారవ తారీఖు నాడు కమ్మ వనభోజనాలు ఏర్పాటు చేసుకున్నాం. ఆ సందర్భంగా గ్రామాల నుంచి కానీ, ఇతర వాడల నుంచి కానీ, టౌన్ నుంచి కానీ ఇతోధికంగా రావాల్సిందిగా మేము కోరుతున్నాం.
అదేవిధంగా దాదాపు నలభై నుంచి నలభై ఐదు వేల మంది రావాలని కోరుకుంటున్నాం. అన్ని ఏర్పాటు చేశాం. అదేవిధంగా మీరు రావటానికి కూడా khammam టౌన్లో రవాణా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేశాం. అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి మీరు సహృదయంతో స్వీకరించి ఈ కమ సమావేశానికి రావాల్సిందిగా, భోజనాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ఏర్పాట్లకైతే రంగం సిద్ధం చేస్తున్నట్టయితే మామిడి తోటలో కనిపిస్తూ ఉంది కదా. ఒక మీరు అధ్యక్షులుగా ఉంటూ కమ్మ సంఘానికి అధ్యక్షులుగా వ్యవహరిస్తూ సో ఇలాంటి ఏర్పాట్లకి ఎలాంటి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు, వాటన్ని విషయాల గురించి చెప్పండి.
ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ కమ్మ వన సమారాధనని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాము. ఈ సమావేశానికి ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల దాకా వచ్చేటువంటి అవకాశం ఉన్నది. వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా కమిటీలో అన్ని దేనికి దానికి పార్కింగ్ కానివ్వండి, భోజనాలు కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమం దేనికి దానికి సపరేట్గా కమిటీలు ఏర్పాటు చేశాం. ఆ కమిటీల ద్వారా కార్యక్రమం నిర్విఘ్నంగా ఎటువంటి ఆటంకం లేకుండా సాగటానికి అన్ని ఏర్పాట్లు చేశాము. వచ్చిన వచ్చిన వారందరూ కూడా సంతోషంగా సాంస్కృతిక కార్యక్రమాలను ఆస్వాదిస్తూ మంచి భోజనాన్ని కూడా ఆస్వాదించగలరని గట్టి నమ్మకంతో ఉన్నాను.
ఈసారి పార్కింగ్ విషయంలో కూడా చాలా ప్రతిష్టాత్మక
వన్ వే ఏర్పాటు చేసాం. రావటానికి ఒక దారి, మళ్ళీ ఎగ్జిట్ దరిదాపు మూడు చోట్ల ఎగ్జిట్ ఏర్పాటు చేసాం. సో ఇటు ఈసారి ఎటువంటి అసౌకర్యం కలగదని గట్టిగా నమ్ముతున్నాం.
నలభై వేల మంది వచ్చే ఈ కార్యక్రమానికి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారనే విషయాలను తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అండి, సుమన్ టీవీ వారికి ముందుగా ధన్యవాదాలు. ఇది ఖమ్మంలో కమ్మ మహాజనుల వనభోజనోత్సవం. అంటే ఇది ఒక ఖమ్మంలో ఒక పండగ. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా, అత్యధిక కమ్యూనిటీ ఉన్న ప్రదేశం ఏదయ్యా అంటే khammam. అందుకనే ఖమ్మంలో జరిగే ఈ వనభోజనోత్సవాలు కని విని ఎరగని రీతిలో ఉంటాయి. దరిదాపు థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ మెంబర్స్ ఈ వనభోజనాలు కొరకు వస్తారు. ఖమ్మమే కాదు, చుట్టుపక్కల ఉన్న పదిహేను ఇరవై గ్రామాల నుంచి, ఆంధ్ర నుంచి కూడా మన ఈ వనభోజనాలకి వస్తారు. మంచి సాంస్కృతిక కార్యక్రమాలు, అట్లాగే స్కూలు పిల్లలతో భరతనాట్యాలు, అట్లాగే లేటెస్ట్ డ్యాన్సులు, మిమిక్రీ ప్రోగ్రాం, అట్లాగే సినీ సంగీత విభావరి, అట్లాగే ఎన్టీఆర్ ఫోటోషూట్, ఇలాగ అనేక కార్యక్రమాలు ఉన్నాయి. కావున మీరందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని దీన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాలలో ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాం ఇది. మన భోజనాలు కూడా తెలుగుంటి భోజనాలు, మన తెలుగువారు కమ్మగా తినే భోజనాలు ఏవి కూడా అవన్నీ కూడా ఇక్కడ అరేంజ్ చేస్తున్నాం. దాదాపు పార్కింగ్ ఆరు వేల కార్లు, ఏడు వేల కార్లు వచ్చినా కూడా ప్రాబ్లం లేకుండా ఉండేటట్టు కూడా పార్కింగ్ అరేంజ్మెంట్లు చేస్తున్నాం. ఎక్కడా ఇబ్బంది కలగకుండా మన ప్రోగ్రాం కూడా మార్నింగ్ ఎయిట్ నుంచే పూజా కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. అందుకనే అందరికీ ఖమ్మం మహాజన సభ్యులందరికీ, ఖమ్మము బయట ప్రదేశంలో ఉన్న వివిధ ప్రజలందరికీ కూడా విన్నవించుకునేది అదే, మీరు ఈ దీన్ని ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈ ప్రోగ్రాంని దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాం.
నా పేరు మందడు సుధాకర్. పదహారవ తారీఖున జరగబోయే కమ్మ సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్న వనభోజనాలు పెద్ద ఎత్తున పాల్గొనే అవకాశం ఉంది. ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది పాల్గొనే అవకాశం ఉంది. దీనికి పెద్దలందరూ కూడా, కమ్మ పెద్దలందరూ కూడా రాబోతూ ఉన్నారు. దీంట్లో ఆటలు పాటలు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని చూసి సుమన్ టీవీ ద్వారా తెలుసుకొని ఈ ప్రోగ్రాంని దిగ్విజయం చేయాలని కోరుతా ఉన్నాం.
మనం రేపు పదహారో తారీఖు ఆదివారం నాడు ఏర్పాటు చేసుకున్నట్టు వనభోజన కార్యక్రమానికి అధిక సంఖ్యలో ఇచ్చేసి మన వనభోజనం చక్కగా ఉసిరి చెట్టు పూజ, తర్వాత శివాలయంలో మన పూజలు నిర్వహించి కార్తీక వనభోజనాలు కార్తీక మాసంలో ఎంతో ప్రత్యేకమైనది కాబట్టి కమ్మ సోదరులందరూ కూడా మనం ఒక అనాదిగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కమ్మ వనభోజనాలకి మరి ప్రతి సంవత్సరం కూడా అత్యధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన విధంగానే ఈ సంవత్సరం కూడా ఇంకా మరింత ఉత్సాహంతో కమ్మ సోదరి సోదరులందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమంలో మరి కమ్మ వనభోజనాల సందర్భంగా ఆత్మీయులందరూ కూడా ఒక చోట గ్యాదర్ అయ్యి మనం కలుసుకునేటువంటి అవకాశం, చక్కటి అవకాశం ఈ ఈ వేదిక మీద దగ్గరే దొరుకుతుంది. కాబట్టి ఒకరికొకరు ఆప్యాయంగా మంచి చెడులు, తర్వాత మన బంధుత్వాలు ఆత్మీయంగా పలకరించుకోవడానికి మంచి వేదిక ఇది. దీన్ని సద్వినియోగం చేసుకొని ఒకరికొకరికి మధ్య అనుబంధాలు, బంధుత్వాలు, బాధ్యతలు కూడా మరి పంచుకొని చక్కగా మనం అందరం యునైట్గా ఉన్నాము, యూనిటీగా ఉన్నామని ప్రజలకు తెలియజేసి మన ద్వారా, ఎందుకంటే కమ్మవారు ఎప్పుడూ పై చేయే ఉంటుంది, ఒకరికి దానం చేసే స్వభావమే ఉంటుంది కాబట్టి అడుక్కునే అవకాశం ఉండదు. కాబట్టి మరి మనం ఎంతో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా మున్ముందు మరిన్ని సేవా కార్యక్రమాలు చేయటం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మన దాంట్లో కూడా పేద మధ్యతరగతి మరి ముఖ్యంగా విద్యార్థులందరికీ కూడా అది విద్య కోసం మరి ఎంతో మంది దానంతో వాళ్ళ విద్యని చదువుకొని మంచి వృద్ధిలోకి వచ్చేటువంటి ఎన్ఆర్ఐలతో సహకారంతో మరి నేను చూస్తా ఉన్న ప్రత్యక్షంగా రోటరీ క్లబ్ ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులకి, అదేవిధంగా వికలాంగులకి కులమత భేదాలు లేకుండా మనం సర్వీస్ చేయటటువంటి స్వభావం కలిగిన కమ్మ జాతి మరింత వృద్ధిలోకి రావాలని, మరిన్ని అవకాశాలు మరి పేద బడుగు బలహీన వర్గాలకి కల్పించేటువంటి మంచి హృదయం గలవారు కమ్మవారు. కాబట్టి కమ్మనైన భోజనాన్ని ఆరగించి మన కమ్మ సంఘం ఏర్పాటు చేయనటువంటి కమ్మ వన భోజనాల్ని మంచిగా దిగ్విజయం చేయాలని అందరూ హాజరై అధిక సంఖ్యలో మరి ఆనందంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సుమన్ టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.